సంతనూతలపాడు నియోజకవర్గం చీమకుర్తి మండలం ఆర్ఎల్పురం గ్రామంలో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో పథకాల గురించి వివరిస్తూ కరపత్రాలను అందజేశారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను బాపట్ల పార్లమెంట్ ఎన్డీఏ అభ్యర్థి తెన్నేటి కృష్ణప్రసాద్ను ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే శ్రీమతి యామిని బాల, మండల తెలుగుదేశం janasena పార్టీ అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, మండల నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు,
వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
ఏ ఏ హామీలు ఇచ్చారు, ఆ హామీలు ఏది పూర్తి చేయని విషయం మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఉదాహరణకి మద్య నిషేధం చేస్తానన్నాడు, డెబ్బై రూపాయల మందు రెండు వందల రూపాయలు చేశాడు. ఆ రెండు వందల రూపాయల మందు కూడా అది చాలా కల్తీ మందు, తాగితే ఎక్కడ లేని జబ్బులు, ఎవరికి ఏ ప్రాబ్లం వస్తుందో ఎవరికి అర్థం కావటం లేదు. అదే కాకుండా బీసీలకి అందరికీ చదువు అనేది చాలా ముఖ్యం. అప్పుడు ప్రతి పిల్లవాడికి అమ్మ ఒడి ఇస్తానన్నాడు పదిహేను వేలు. ఈసారి ఇప్పుడు ఏం చేస్తా ఉన్నాడంటే వచ్చిన తర్వాత ఒక్కరికే ఇస్తా ఉన్నాడు. ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు, ఒకటి చదువుకొని ఇంకొకటి ఏం చేయాలని మీ అందరూ ఆలోచించుకోండి. అందుకని తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎంతమంది చదువుకుంటారో అంతమందికి పదిహేను వేలు, ఒకరు వస్తే పదిహేను వేలు, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై వేలు, ఎంతమంది ఉంటే అన్ని అనేది మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాం. అదే కాకుండా బీసీలకి చాలా ప్రాధాన్యత ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈసారి వచ్చిన వెంటనే బీసీ డిక్లరేషన్ అని చాలా పథకాలు పెట్టారు, చాలా అంశాలు పెట్టారు. దాంట్లో ఒకటి ఏంటిదంటే పెన్షన్. మీ అందరికీ తెలుసు, పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు జూన్ నుంచి చేస్తా ఉన్నారు. పెన్షన్ నాలుగు వేల రూపాయలు, పెన్షన్ నాలుగు వేలు ప్రతి స్త్రీకి ప్రతి స్త్రీకి ప్రతి స్త్రీకి యాభై ఏళ్ళు దాటిన స్త్రీకి bc sc st వాళ్ళకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తుందని సందర్భంగా తెలియజేస్తూ, బీసీలకి అనేక ఆదరణ స్కీమ్లో అనేక లోన్లు ఇస్తారనే సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. అదే కా అదే కాకుండా బీసీలలో పొలిటికల్గా ఇబ్బంది పడినారు. ముప్పై నాలుగు రిజర్వేషన్ ఉంది, ఈసారి ఇరవై నాలుగు జగన్ ప్రభుత్వం చేసింది. తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే అది ముప్పై నాలుగు పర్సెంట్ చేస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ఊరు సమస్యలకు వస్తే మీ అందరికీ తెలుసు, వడ్డేరపాలెంలో కమిటీ హాలు పూర్తి చేయలేదు, వడ్డేరపాలెంలో కమిటీ హాలు పూర్తి చేయలేదు. అదే కాకుండా పోలేరమ్మ గుడికి కూడా సహాయం చేయాలి. నేను నేను మీ అందరికీ హామీ ఇచ్చేది ఏంటంటే, నేను ఈ రెండు విషయాలలో నా వంతు సహాయం నేను ఖచ్చితంగా చేస్తానని, వడ్డేరస్కి కమ్యూనిటీ హాలు, పోలేరమ్మ గుడికి నేను ఖచ్చితంగా సహాయం చేస్తానని. దాని తర్వాత ఆర్ఎల్పురంలో ఇతర సమస్యలన్నీ మనకు తెలుసు. ఆర్ఎల్పురంలో కరెంట్ సమస్య ఉంది, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, అవన్నీ నాకు తెలుసు. వచ్చిన వెంటనే ఖచ్చితంగా అవన్నీ శ్రద్ధ పెట్టి ఈ సమస్యలన్నీ తీర్చు. దాని తర్వాత సాగర్ వాటర్ ట్యాప్లు ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. ఎందుకు అవన్నీ ఆ సమస్యలన్నీ ఖచ్చితంగా తీరుస్తామని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను.